సిద్దిపేట జిల్లా ములుగు మండల పరిధిలోని కొత్తూరు గ్రామంలో గ్రామానికి చెందిన అనసూయమ్మ నాలుగు వందల అరవై ఒకటి సర్వే నంబర్లో ముప్పై రెండు గుంటల భూమి ఉంది కాగా అందులో నుండి గతంలో రోడ్డు విస్తరణ కోసం అంటూ దాదాపుగా పద్దెనిమిది గుంటల భూమిని కోల్పోయారు అయితే మిగిలిన ఆ కాస్త భూమిలో నుండి గతంలో పానాది రోడ్డు ఉండేదని కొద్దిమంది గ్రామస్తులు పలుమార్లు గొడవకు వచ్చారని ఈ విషయమై కోర్టుని సైతం ఆశ్రయించినట్లు పేర్కొన్నారు ఇప్పుడేమో రెవెన్యూ సర్వేయర్ వచ్చి ఏకంగా పానాది రోడ్డు పేరిట హద్దులు పాతి మా కుటుంబాన్ని భయాందోళనకు గురి చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు ఇదే పానాది రోడ్డు అన్నట్లయితే మాకు ముందు స్థలాల నుండి తర్వాత ఉన్న భూమిలో నుండి కూడా ఉంటుంది కదా అని బాధితులు ప్రశ్నిస్తున్నారు ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి మా కుటుంబాన్ని న్యాయం చేసి ఆదుకోవాలని బాధితురాలు అనసూయ కోరారు లేదంటే సర్వేయర్ మాకు కుటుంబానికి చేసిన నష్టానికి ఇంటిల్లిపాదికి ఆత్మీహత్య సరణ్యం అవుతుందని ఆమె కన్నీరు మొన్నీరు అయ్యారు మళ్ళా ఇప్పుడు కొత్త అయిన తోలికొచ్చింది కొత్త ఆయన దోలుకొచ్చి మళ్ళా నడికెళ్ళి కడిని వాచుకుంది ఈరికేళ్ళు ఉంది పానాదని చేసి ఉంది మళ్ళీ ఈరికేళ్లి పానాది పోతే మళ్ళీ అక్కడ రోడ్డు బాయ్ మళ్ళీ నా పిల్లల పరిస్థితి ఏముంది మాకేం లేదు ఇల్లు ఇల్లు కట్టుకుందాం అట్టుకు ఇట్లా వేస్తున్నారు మమ్మల్ని బా బతకాల సావాలనా అరవ ఆడికి మండలం కాడికి వచ్చి చచ్చిపోతాం అందరం నేను తిరిగిన మండలి తిరిగిన రాలేడు నేను మళ్ళీ ఇప్పుడు వచ్చిండు వచ్చి ఖాళీలు వేసిపోయిండు మమ్మల్ని భయపెట్టి చేసిపోయిండు మరి మేము చావాలనా బతకాలనా ఊళ్ళో ఎవరన్నా నాయని చెప్తారా ఏం చేస్తారో సూలు ఉంది ఉన్న జాగాలో పోయినాక నా పిల్లలకి ఏముంది సార్ మీదే అన్యాయము న్యాయము అన్నీ చేయాలి చూడు సారు నన్ను ఒత్తిడి కూడా ఒకసారి కొట్లాడలు అయినాయి కేసుకుని నడుస్తుంది మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇవి వేసిరు కడిలేసిరు వేసి ఇళ్ళకి రావద్దు ఇది నాది అని చేస్తుంది సార్ కష్టం చేసి నేను కాపాడుకున్నా ఇప్పుడు నడమ నడమ వచ్చి నాది నాది అని కొట్లాడలు వస్తున్నాయి నేను ఒక్కొక్క రూపాయి వేసుకొని నా పెద్దలు సంపాదించింది కూడా ఓన్ చేయకుండా నేను చేసుకున్నాను అట్లా చేసుకుంటే ఇప్పుడు వచ్చి నా తాతల ఆస్తి పొడగొట్టకుండా నేను చేసుకున్నా నా పిల్లలకు కావాలని ఇప్పుడు నడుమ నడుమ కొనుక్కొని నన్ను అన్యాయం చేస్తున్నారు నా ఆస్తి గుంజుకుంటురు నాకేం జరిగినా కానీ న్యాయము ఏ ఎట్లా జరిగినా ఈ ఊరికే ఊరి మీద రాసి చచ్చిపోతాం సార్ మా నాన్న అంజయ్య ఇది మా ఫోర్ సిక్స్టీ వన్ సర్వే నెంబర్ సార్ దీంట్లోకి వెళ్ళి మెయిన్ రోడ్ పోయింది మాది ఒంటి నుంచి మినిపి పోయే మెయిన్ రోడ్డు గవర్నమెంట్ మా దాంట్లోకి వెళ్ళేది సార్ సో ఇది పదహారు గుంటలు మాది ముప్పై రెండు గుంటలు అయితే మా పెద్దనాన్నలకు పదహారు గుంటలు మాది పదహారు గుంటలు మాకు కిందికి ఇచ్చింది సార్ అయితే దీంట్లో ఏమైందంటే అంటే వెనకల పానాది ఉండేది అని చెప్పి మా ఎరికల పానాది ఎప్పుడు మాకు తెలియదు సార్ రెండు వందల ఇల్లులు కట్టేసిరు మాకు సోమత లేక మేము ఇల్లు కట్టుకోలేదు దీంట్లోనే పానాది ఉందని చెప్పేసి వీళ్ళకెళ్ళి పానాది తీసి సర్వేర్ గారు కడిలు వాతేసి అటు ఇటు కడీలు వాతి ఇదే పానాది అని చెప్పేసి వెళ్ళిపోయింది సార్ నేను అడిగిన ఏం సార్ ఇది అంటే ఇక్కడ ప్రాబ్లం ఉంది ఇదే ఇదే పానాది అని చెప్పేసి అన్నారు సార్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నా మాకు మాకు ఆధార్వే ఇది అది అటు పోయాక ఇది ఈ పానాది పోయినాక మాకు అక్కడ మిగిలేదు ఏం లేదు సార్ డబ్బా మందం కూడా రాదు సార్ మాకు ఇక మేము మేము ఏమైనా తాయి సావాల్సిన పరిస్థితి తప్ప మాకేం లేదు సార్ ఇక ఇంతకన్నా మేము గవర్నమెంట్ని ఆదేశి అడుగుతున్నాం సార్ ప్రభుత్వాన్ని ఆ రెవెన్యూ వాళ్ళని అడుగుతున్నాం ఇది ఇంతవరకు న్యాయం అనేది వాళ్ళు మాకు చెప్పాలి సార్ ఇక ఇంతకన్నా మేము ఏం చేసేది లేదు సార్ పానాది మేమందా మొత్తం మొత్తం సార్ పానాది అనేది ఇడికెళ్ళి ఆడవారికి ఉంది అన్నారు మాకు తెలియదు సరే ఉంది అన్నప్పుడు పానాది ఆడికెళ్ళు వరకు తీయాలా ముద్దల మొత్తం అన్ని ఇళ్ళులు అయిపోయినాయి మాది ఒకటే ప్లాట్ ఉంది ఈ ప్లాట్లకి ఇళ్ళకెళ్ళే తీసేరు సార్ ఈ ఈ పానాది ఇక్కడనే ఇక్కడ పానాది ఉంది అని చెప్పి తీసిరు సార్ ఆయన సర్వేర్ గారు వచ్చి ఆ రోజు వచ్చి తీసిరు సార్ చేసి మీరు సర్వే చేస్తున్నాము అని చెప్పేసి సంతకాలు కూడా మాతో పెట్టించుకున్నారు సార్ దాంట్లో ఏం రాసారో మాకు తెలియదు అది సార్ జరిగింది మా ప్లా మా ప్లాట్లోనే పానాది తీసి ఇక్కడే పానాది ఉందని చెప్పి మమ్మల్ని భయభ్రాంతలకు గుర్తు చేస్తారు ఇంతకన్నా మేము చేయాల్సింది ఏందో మరి ఆ గవర్నమెంట్ చెప్పాలా లేకపోతే రెవెన్యూ ఆఫీసర్లు వాళ్ళు ఎవరు సర్వేర్ గారా మరి ఎవరు ఎవరైనా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి వచ్చినాం సార్ లేదండి ఏం పేపర్లు చూడలేదు మేము సంత సర్వే చేయాలంటే మీరు సంతకాలు పెట్టాలన్నారు సరే సర్వే చేస్తే మాకు కూడా న్యాయం జరుగుతుంది కదా మా ప్లాట్ మాకు వస్తుంది మా జాగా మాకు వస్తుంది అనే ఉద్దేశంతో మేము సంతకం పెట్టినాం సార్

మా న్యాయం ఏంటి అంటే పానాథ్ ఉంటే సరే ఊరికి మధ్య అయితే మొత్తం తీయమనండి మాది కూడా పోతే అందరితో పాటు మేము మాది మా ఒక్కడి దగ్గర తీయడానికి అంటే మేము మేము ఏం చేయలేము పరిస్థితి కాబట్టి ఒకసారి నాగరాజు వచ్చింది నాగరాజు